తల్లి నీకు వందనం. ఇప్పటికి 11 మంది పిల్లలు, 12వ కాన్పుకు ఆసుపత్రిలో చేరిక. 10 సంవత్సరాల క్రితం ముగ్గురు, 5 సంవత్సరాల క్రితం ఇద్దరు, ఇప్పుడు ఒక బిడ్డకే పరిమితమవుతున్నారు ప్రస్తుతం తల్లిదండ్రులు. అలాంటిది ఇప్పటికే 11 మంది బిడ్డలకు జన్మనిచ్చి 12వ బిడ్డ కోసం ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చిన ఒక దయ మాతృమూర్తి విశేషమైన వివరాలు. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు మండలం వింజం ఇందిరమ్మ కాలనీకి చెందిన 39 ఏళ్ల మహిళ కాన్పు కోసం చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చింది. తొలుత ఆ తల్లికి ఇద్దరు బిడ్డలని, ఇది మూడో కాన్పు అని రికార్డర్లు నమోదు చేశారు. తర్వాత వివరాలు తీసుకుంటే ఇప్పటికే 11 మందికి జన్మనిచ్చిందని, ప్రస్తుతం కడుపులో ఉన్న బిడ్డకు జన్మనిస్తే 12వ బిడ్డ అవుతుంది. ముచ్చటగా డజన్ మంది పిల్లలు అవుతారని డాక్టర్లు వ్యాఖ్యానిస్తున్నారు. ఆసుపత్రికి వచ్చిన మహిళ 12వ కాన్పులో 12 మగబిడ్డకు జన్మనిచ్చింది. దీంతో పుట్టిన వారిలో ఆరుగురు ఆడబిడ్డలు, ఆరుగురు మగబిడ్డలయ్యారు. ఈ కాన్పులన్నీ ప్రభుత్వ ఆసుపత్రిలోనే సుఖ ప్రసవాలుగా జరగడం విశేషం. ఈ మహిళ కాన్పు కోసం రావడం చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రిలోనే కాకుండా వైద్య శాఖలోని హాట్ టాపిక్ గా మారింది. తదాస్తు మాతృమూర్తి.